సార్వత్రిక ఎన్నికల్లో ముదిరాజుల సత్తా చాటుతాం సవాల్ విసిరిన సంఘం నాయకులు. ముదిరాజ్ సంఘం ఆత్మీయత ఆశీర్వాద్ సభలో చిట్టేటి చిన్నాను ఉద్దేశించి బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ, చిట్టేటి చిన్న ఎంతో రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి అని, ఈ వ్యక్తి ముదిరాజ్ కులంలో పుట్టడం చాలా గర్వంగా ఉందని ఆయన అన్నారు. నియోజకవర్గంలో ముదిరాజులకు పరిపాలనా విభాగంలో అన్ని విధాలా ఆదుకుంటానని, అదేవిధంగా ముదిరాజ్ కమ్యూనిటీ భవనానికి ముప్పై సెంట్లు భూమిని కూడా కేటాయిస్తామని హామీ ఇస్తూ అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. ఇరవై మూడు వేల ఓట్లు ఉన్న ముదిరాజ్ కమ్యూనిటీ కలిసికట్టుగా పనిచేసే శాసనసభ ఎన్నికల్లో తమ సత్తా చాటేది ఖచ్చితమని, ఇది శ్రీకాళహస్తీశ్వరుడు మాకిచ్చిన వరమనే సంఘం నాయకులు అభిప్రాయపడ్డారు. ముందు జరిగిన ఎన్నికల్లో ముందు జరిగిన ఎన్నికల్లో ముదిరాజ్ కులాలకు పెద్దపీట వేస్తామన్న పాలకవర్గం పాత తంగేడు పువ్వు సామెతలా వాడుకుందని నాయకులు ఎద్దేవా చేశారు.
ధర్మం వైపు నిలబడతాము, ప్రజా సంక్షేమం కోసం నిలబడతామని చెప్పి ఇవాళ సుధీర్ రెడ్డి గారిని మరియు మన వెలగపల్లి వరప్రసాదరావు గారిని ఎంపీగా ఇటు ఎమ్మెల్యేగా గెలిపించే దానికోసమే మేము ఐకమత్యంగా ఇక్కడ ఉన్నాము అని తెలియజేసేటువంటి ముదిరాజు కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను.
బీజేపీ నాయకులు కోలా ఆనంద్ మాట్లాడుతూ, ప్రపంచం భారతదేశం వైపు అడుగులు వేసే విధంగా అభివృద్ధి చూస్తున్న మోడీ పాలనను అందరూ ఆహ్వానిస్తున్నారని, అందులో భాగమే మరోసారి బీజేపీకి ఓటు వేసి గెలిపించాలని, ముదిరాజ్ సంఘ అభివృద్ధికి మా సాయశక్తులా కృషి చేస్తామని కోలా ఆనంద్ హామీ ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో నియోజకవర్గ ముదిరాజు నాయకులు, కార్యకర్తలు, లీడర్లు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
ఇక్కడ శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి కొంతమంది చిన్నా గారు, తర్వాత పిఎల్ రావు గారు, మిగతా ముదిరాజు సంఘం నాయకులందరికీ కూడా నమస్కారం. ధర్మం వైపు నిలబడతాము, ప్రజా సంక్షేమం కోసం నిలబడతామని చెప్పి ఇవాళ సుధీర్ రెడ్డి గారిని మరియు మన వెలగపల్లి వరప్రసాదరావు గారిని ఎంపీగా ఇటు ఎమ్మెల్యేగా గెలిపించే దానికోసమే మేము ఐకమత్యంగా ఇక్కడ ఉన్నాము అని తెలియజేసేటువంటి ముదిరాజు కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. ఇక్కడ శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి కొంతమంది చిన్నా గారు, తర్వాత పిఎల్ రావు గారు, మిగతా ముదిరాజు సంఘం నాయకులందరికీ కూడా నమస్కారం. ఇక్కడ మా నాయకుడు కోలా ఆనంద్ గారు చాలా చక్కగా స్పష్టంగా తెలియజేశారు దీని యొక్క అవసరం ఏముందని. అలాగే ఈ రోజు శ్రీకాళహస్తిలో చూస్తే
అలాగే మీ అందరికీ ఉదయపూర్వక నమస్కారాలు. బీసీలకు న్యాయం జరిగిందంటే అది పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ఈ బీసీలకి న్యాయం జరిగింది అని గర్వంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనం ఈ గత ఐదు సంవత్సరాలు పక్కన పెట్టి అంతకు ముందు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారి హయాంలో శ్రీకాళహస్తిలో ఏ విధంగా అభివృద్ధి చెందిందని మనమందరం చూసాం. అలాగే మనం ఈ బీసీ మైనార్టీ ప్రతి ఒక్కరికి ఈ ముదిరాజులకు న్యాయం జరగాలని జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ కూటమిగా ఏర్పడి ఈ ప్రభుత్వాన్ని
మరి అయ్యా మాదిరిగా సిలిండర్లు వచ్చి మూడు సిలిండర్లు. కాబట్టి అందరూ దయచేసి మంచి మెజార్టీతో మనం గెలిపించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం తీసుకుంటూ సెలవు తీసుకున్నాం.
సమా అంకయ్య గారికి కృతజ్ఞతలు. పూల ఆనంద్ ముదిరాజ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. రవీంద్రారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. నెక్స్ట్ మన కరెక్ట్ బీజేపీ ప్రసాద్ అన్న, బీజేపీ ప్రసాద్ అన్న గారు, బీజే బీజే ఇప్పుడు కరకంబాడి మునయ్య ముదిరాజ్ గారు సీనియర్ నాయకుల్ని రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్తే. నమస్తే. ముదిరాజులకంతా ముదిరాజులకి స్వాగతం, స్వాగతం. కానీ సుధీర్ రెడ్డిని మనం గెలిపించుకోవాలి. ముదిరాజులు అందరూ కలిసి మనం సుధీర్ రెడ్డిని గెలిపి గెలిపించుకోవాలా. కానీ మా రేణిగుంట మండలం కరకంబాడి మన సుధీర్ రెడ్డి మెజార్టీతో గెలిపించుకోవాలి.
వాళ్ళు కల్మషం లేని వాళ్ళు. అసలు నాకు చాలా విషయాల్లో ఆయనకి నాకు సంబంధం లేదు, కానీ ఆరేళ్ల క్రితమే రాత్రి పన్నెండు గంటలకి మాకు రమణారెడ్డి అన్న ఒక ఆయన ఉన్నాడు బుచ్చివాళ్ళు, ఏ పని కావాలన్నా కూడా చేసే హృదయమే. కులము మతము పార్టీ ఇవన్నీ చూసింది లేదు. నేను ఆ రోజు వైసీపీలో ఉంటే కూడా రాత్రి పన్నెండు గంటలకి ఆయన చేశాడో లేదు కూడా నాకు మాత్రమే తెలుసు, ఎందుకంటే చేయించుకున్నాను కాబట్టి. రాత్రి పన్నెండు గంటలకు ఫోన్ చేసి ఆ రమణారెడ్డి అయిన వ్యక్తి మాకు ఆ కుటుంబానికి మాకు యాభై ఏళ్ళ సంబంధం ఉంది, ఆయన మాట మా మాట, ఈయన ఆయన ఆయన ఈయన చెప్పబట్టి ఈయన నాకు చేశాడు, అది నేను గుర్తుపెట్టుకోను. ఎందుకంటే చేసింది మర్చిపోకూడదు అనమాట. చేయించుకుంది మనం మనం చేయించుకున్నాం, మనం గుర్తుపెట్టుకోవాలా. ఆయన మర్చిపోతాడు కానీ నాకు మాత్రం గుర్తుంది. ఆరేడు సంవత్సరాల క్రితమే అర్ధరాత్రి పన్నెండు గంటలకు నాకు ఒక ఆపద అంటే కూడా ఆ రమణారెడ్డి నేను ఫోన్ చేస్తే ఆయన ఈయన ఫోన్ చేసి సుధీర్ రెడ్డి గారు నాకు ఫోన్ చేసి నాకు సహాయం చేశాడు అనమాట. మర్చిపో నా కృతజ్ఞత భావంతో
మన యువ నాయకుడు కోలా ఆనంద్ గారికి హృదయపూర్వక స్వాగతం.
మన
కోలా ఆనంద్ గారికి హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాం. ముదిరాజ్ ఆశీర్వాద సభకు వచ్చేసిన కోలానంద్ గారిని కండువయ్య మున్నాయ్య కండువయ్య.
జాగ్రత్త సీను.
ఇప్పుడు ప్రస్తుతానికి కాళహస్తిలో రాజకీయాలు ఏంటంటే కక్షలు, కార్పణ్యాలు, భూదోపిడీలు, కబ్జాలు, ఎవరి స్థలం కూడా కళ్ళకు కనబడితే చాలు అసలు అనమాట.
దయచేసి అందరూ కూర్చోండి అన్న, అందరూ కూర్చోండి.
ఇంకేం అసలు ఉండేదే లేదు. అసలు చాలా ఇబ్బంది పడుతున్నారు. గోపాలన్న పాలనలో, వాళ్ళ కుటుంబ పాలనలో అసలు అసలు ప్రశాంతంగా ఉంటుంది అనమాట కాళహస్తి. ఒకరొకరు జోలికి పోయలేదు. ఏ రోజు అసలు అక్రమ కేసులు లేవు, తప్పుడు కేసులు లేవు, తప్పుడు ఆలోచనలు లేవు, ఇవన్నీ ఏమి ఉండే ప్రసిద్ధే లేదు. ఆ కుటుంబాన్ని మనం గెలిపించుకున్నామంటే అసలు అందరూ సుఖ సంతోషంగా ఉంటాం.
ముఖ్యంగా మా కుటుంబ సభ్యులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారి ఏకైక పుత్రుడు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి మా కుటుంబానికి ఎంతో అనుసంధానం, అనుబంధం కొన్ని ముప్పై సంవత్సరాలుగా ఉంది. మా గోపాలన్న గారు టీడీపీ తరఫున ఎలక్షన్లో నిలబడితే కూడా నేను కన్వెన్షన్ ఛాంబర్ ఆఫ్ ప్రెసిడెంట్ కింద హైదరాబాద్లో ఉన్నా కూడా మన రాయలసీమలో చిత్తూరు జిల్లాకి యావత్తులో ప్రముఖంగా గోపాలకృష్ణారెడ్డి గారికి, మినిస్టర్ శివప్రసాద్ గారికి, కృష్ణమూర్తి చంద్రవాడ కృష్ణమూర్తి గారికి వీరందరికీ కూడా ప్రచారం దగ్గర నుండి ప్రచారం చేసి విజయాన్ని సాధించి చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ చిత్తూరు జిల్లాలో కూడా పేరు ప్రఖ్యాతులు తెచ్చిన ఘనత మా కుటుంబానికి కూడా ఉంది. అలాగే ఈనాటి ఈ రోజుల్లో మన గోపాలకృష్ణ గారు లేరు కాబట్టి ఆ కుటుంబం మాకెంతో ఆత్మీయంగా ఉంటుంది కాబట్టి బృందమ్మ గారు, బాబు సుధీర్ గారు, అన్న మీరు ఎక్కడున్నా సరే మాకు వచ్చి సపోర్ట్ చేయండి అని చెప్పగానే నేను నా కుటుంబంలో ఇద్దరు బిడ్డలు పలమాల శ్రీకాంత్, పలమాల శశాంక్ గత పది రోజుల నుంచి కూడా ఈ ప్రాంతాల్లోనే సుధీర్ బాబు కృషికి పాటుపడుతూ ఉన్నాము. ఈ నిజ నియోజకవర్గంలో వారికి అత్యున్నత మెజారిటీ వస్తుందని మా కుటుంబ సభ్యుల నుంచి, మా వర్గం నుంచే కాకుండా కూడా ఇతర వర్గాల నుంచి కూడా మేము ఆత్మీయ సమావేశం కూడా జరుపుకుంటూ ప్రతి ప్రాంతాల్లో వారి అభివృద్ధికి జరగాలని ప్రార్థిస్తూ ఉన్నాను భగవంతుడిని. అలాగే శక్తివంచన లేకుండా మేము ప్రయత్నం చేసి సుధీర్ బాబుని తప్పనిగా ఈసారి ధర్మం వైపు ఉన్న వారిని అధర్మాన్ని ఖండించడానికి, అవినీతిని నిర్మూలించడానికి వారిని ప్రతికూలంగా ప్రత్యక్షంగా నాయకుడిగా తయారు చేసుకుని గోపాలకృష్ణ లేని లోటును వారు తీరుస్తారు. మన శాసన మండలిని, సభ శాసనసభని, నియోజకవర్గాన్ని ప్రఖ్యాతంగా అభివృద్ధి చేసి శ్రీకాళహస్తికి పేరు ప్రతిష్టలు తెస్తారని ఆశిస్తున్నాను. మా వంతు శక్తివంచన లేకుండా ఎలక్షన్స్ అయ్యేంత వరకు బాబుని గెలిపించుకోవడానికి ప్రయత్నం చేసి అహర్నిశలు కృషి చేస్తాము. Thank you so much. Thank you.
Tirupallu మరియు కుమార్ గారికి, మణి గారికి, ప్రతి ఒక్కరికి దీంట్లో వచ్చిన ఎల్ రావు గారికి ముఖ్య ముఖ్య అతిథి పేరు మర్చిపోయాను నేను, ఎందుకంటే అప్పుడప్పుడు టక్కని రాసుకోవడంలో మీరు రాజిచ్చారు, మంచి రాయకుండా ఇచ్చారు, క్షమించాలన్నా. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మీ ముదిరాజ్ కమ్యూనిటీ నుంచి వచ్చిన ప్రతి ఒక్క అక్క చెల్లెకి, అన్నదమ్ములకి అందరు కూడా నేను పాదాభివందనాలు చేసుకుంటున్నాను.
ముదిరాజ్ అనే దాంట్లోనే రాజసం ఉంది. దాంట్లోనే ఎవరు రాజకీయంలో ఉండాలా, ఎవరు రాజకీయంలో తీసేయాలా అనే కెపాసిటీ శాసించే ఆ కులం మీ కులం అని చెప్పి ఈ యువకులానికి అసలు తెలియజేసుకుంటున్నాను. మీలో ఈరోజు చూస్తుంటే ఇది మేము గెలిచిన తర్వాత పెట్టిన సభ, లేకుంటే ఓట్లు అడిగడానికి పెట్టిన సభ అనిపిస్తా ఉంది. మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ముఖంలో ఆనందం చూస్తుంటే ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడెప్పుడు సైకిల్ మీద ఓటేసి బొజ్జల సుధీర్ రెడ్డి గారిని గెలిపిద్దామా అని మీరందరూ కూడా ఆతృతగా ఉన్నారని అర్థమవుతాం. గడిచిన ఐదు సంవత్సరాల నుంచి ఏ రకంగా పాలనిచ్చారో ఈ వైసీపీ నాయకులు మీరందరూ చూశారు. ఎక్కడ చూసినా goondaism, rowdyism, land mafia, sand mafia, sand mafia రకరకాలుగా దోచుకొని తిన్నాడు ఈ రాబందువు, ఈ మధుసూదన రెడ్డి. ఈ రెడ్డి అనే పదానికి ఎట్టా అని అర్హుడో నాకు అర్థం కాలే. దారుణంగా మాకే సిగ్గేస్తా ఉంది రెడ్డి అంటే. రెడ్డల్లో కీచకుడు, నవ వంచకుడు, దుర్మార్గుడు ఎవడు ఉన్నాడంటే ఈ మధుసూదన్ రెడ్డి అని చెప్పి నేను చెప్పకనే చెప్తా ఉన్నా. మీరందరికీ కూడా ఈరోజు చెప్తున్నా, చాలా మంది రాష్ట్రము జగన్మోహన్ రెడ్డి గారి వలలో పడి, మాయ మాటల్లో పడి ప్రతి ఒక్క బీసీ కూడా బాగు చేస్తాడని చెప్పి పోయినసారి ఫ్యాన్ ఓటేయడం జరిగింది. ఒక్క ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని, అవునా కదా? ఆ ఛాన్స్, ఆ స్విచ్ మీరు వేశారు, కరెక్ట్ గా షాక్ కొట్టి వారానికంతా కింద పడ్డారు. చేసింది ఏం లేదు, పెట్టింది ఏం లేదు. ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఏ రకంగా మిమ్మల్ని ఆదుకున్నారో ఒకసారి గుర్తుపెట్టుకోవాలి.
ఏకదాటిగా మన ముదిరాజ్ సంఘం వాళ్ళందరూ నూటికి తొంభై మంది ఎప్పుడు నుంచో గోపాలకృష్ణారెడ్డి అయ్యా మొదలుకొని పార్టీలో కొనసాగుతున్నాం. ఇంకా కూడా ఆ ఒకరు ఇద్దరు ఉంటే కూడా మనందరం ఐక్యతతో ఈ రోజు అనుకూలం లేకుండా ఉండొచ్చు. ఇంకా కూడా మనకి ఇంకా ఒక ఐదారు రోజులు టైం ఉంది. ఒకరు ఇద్దరు తప్పున్నా కూడా వాళ్ళందరినీ యాదవసలు అయితేమి, ఎస్టీలు అయితేమి, ఎస్సీలు అయితేమి, అన్ని క్యాస్టీల్ని ఒకరికొకరికి విభేదాలు లేకుండా అందరినీ ఐకమత్యగా ఒక తాటి మీద తీసుకోవచ్చి మరి గోపాలకృష్ణారెడ్డి కొడుకుని సుధీర్ రెడ్డిని మంచి మెజార్టీతో గెలిపించుకోవాలనేసి మంచి కోరికతో అందరూ చీకట్లో ఉండే కాళహస్తిని ఎద్దులు లేక చంద్రుడి మాదిరిగా ఎలగాలని దేవుడు కోరుకుంటూ, మనకి గోపాలకృష్ణారెడ్డి ఆయన కొడుకు ఎప్పుడు నుంచో మనకి ఆ కుటుంబం అంటే మన పేదవాళ్ళందరికీ ఒకే కుటుంబం.
మనం ఏది కావాలన్నా ధైర్యంగా ఇంట్లో పోయేసి ప్రతి ఒక్కటి చేసుకోగలిగినాం. మనం హౌసింగ్ ఇల్లు కావచ్చు, బోర్లు కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు, మన తొలనాడు బ్రిడ్జి కావచ్చు, పాపానాయుడుపేట కాడి నుంచి తొలనాడు దాకా వచ్చే కాలువలు కావచ్చు, ప్రతి ఒక్క పని బ్రహ్మాండంగా మనము చేస్తున్నాం. మనకి ఇంకోటి చేస్తున్నాం, ఐడీసీ బోర్లు కావచ్చు. మనకి గోపాలకృష్ణారెడ్డి మంత్రి ఉండేటప్పుడు ఒకే ట్రాన్స్ఫార్మర్ ఒక రైస్ మిల్ కాడ ఉండింది. కనీసం తీగల మాదిరిగా అల్లించిన వ్యక్తి గోపాలకృష్ణారెడ్డి. ఇంకోటి కూడా చెప్తున్నాను, మనకి కొంతమంది ఇక్కడ వచ్చున్నారు కాబట్టి వాళ్ళకి గుర్తు చేసి తెలుసుకున్నాను. ఒక నిమిషం టైం అయినా కూడా పెద్దవాళ్ళందరినీ ఒక ఒక సెకండ్. మనకి తిరుమలలో ఆ విధంగా జరిగినప్పుడు, బాంబు జరిగినప్పుడు మేము ఆ ఇంటికి కాడ పోయాము. మళ్ళీ ఆ తర్వాత ముసిరిపేట రావడే ముసిరిపేటకు వచ్చినాడు. సేవీ గ్రామంలో భోజనం చేసేటప్పుడు పోతా పోతా ఉండి పైకి పోతా ఉంటే రెండు కిలోమీటర్లు ఒక్క పక్క మాటతో పక్క పక్క దోసి ఇనప నాగలితో దున్నేస్తుంటే పైరు చూసి వాడికి వచ్చినాడు. వాళ్ళందరూ కూడా బోర్లు వేసుకున్న వాళ్ళు కూడా మన మధ్యలో కూర్చొని ఉన్నారు. బ్రహ్మాండంగా బోర్లు సేవా గ్రామంలో బోర్లు వేసుకున్నాం. ప్రతి ఒక్క పని లైట్లు కావచ్చు, బోర్లు కావచ్చు, డోకరా గోపాలకృష్ణారెడ్డి మంత్రి అవటమే ముసిరిపేటకు వచ్చినాడు. ఫస్ట్ ముసిరి డోకరా మంత్రి అవటమే మీ ఊరికే వచ్చినానమ్మా అని వీళ్ళతో చెప్పినట్టు వాళ్ళు ఈ మహిళలే ఈ పక్క కూర్చోన్నారు ముసిరిపేట వాళ్ళు.
పల్లమాల సుధాకర్ గారికి సుధాకర్ గారికి సాదర సాదర స్వాగతం పలుకుతున్నాం.
కాబట్టి మనం అందరం ఏక దాటిగా మంచి ఉదయంతో ఒక లైట్ కావచ్చు, బోర్లు కావచ్చు, రెండు వందల రూపాయల పింఛన్ని వెయ్యి రూపాయలు చేసిన ఘనత గోపాలకృష్ణారెడ్డి. అదే పింఛన్ని మళ్ళీ రెండు వేల రూపాయలు చేసినాడు. ఈ ప్రభుత్వం మారిన తర్వాత రెండు వందల యాభై రెండు వందల యాభై అన్న తర్వాత ఒక్కొక్క పని వచ్చి వచ్చి ఇరవై ఆరు వేల ఇరవై ఆరు వేల రూపాయలు నష్టపోవడము. కాబట్టి రేపు మన ప్రభుత్వం వస్తే మూడు
అదేవిధంగా శ్రీకాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి సుధీర్ రెడ్డి గారు, వీరిద్దరిని బలపరిచే దానికోసం మేము మా ముదిరాజ్ సంఘం పూర్తి మద్దతు తెలియజేస్తున్నామని చెప్పి ఈ సభని ఏర్పాటు చేసినటువంటి నాయకులకి నేను ఈ సభాముఖంగా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మంచి శుభ పరిణామం ఈరోజు. ఎందుకంటే శ్రీ శ్రీకాళహస్తి మనందరికీ తెలుసు ఏ రకమైన పాలన పరిపాలన ఉండింది. ఈ గత ఐదు సంవత్సరాలుగా అటు కాళహస్తి కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావచ్చు. మరి ఈ వైసీపీ ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో సాధించింది ఏంటంటే అంటే ఐదేళ్లుగా రాజధాని లేనటువంటి రాష్ట్రాన్ని తయారు చేసి పెట్టాడు. అదే ఆయన ఘనత.
మరి అట్లాంటి రాజధాని లేని రాష్ట్రము ఎవరో విలేకరుల పాపం ఈ కాళహస్తి శాసనసభ మధుసూదన్ రెడ్డిని అడిగారు, రాజధానులు ఏమైనా మూడు రాజధానులు అంటే యో ఏంటి రాజధాని కూడి పెడుతుందా కూడా వదా అంటే దాన్ని బట్టి అతని పరిపాలన, అతని అవగాహన ఎంత మాత్రం ఉంది, ఏ స్థాయిలో ఉన్నటువంటిది మనం కూడా అర్థం చేసుకోవాలి. అంటే పాపం తెలియదు ఈ రాష్ట్రానికి రాజధాని అవసరమా, రాజధాని లేనటువంటి రాష్ట్రం అంటే మన శరీరానికి తల లేకుండా మనం ఏం బతుకుతాం చెప్పండి? తల లేకుండా శరీరం ఉండి వేస్ట్ పనికొస్తుందా? అంటే అటు దేశానికైనా రాష్ట్రానికైనా రాజధాని అనేటువంటి ఉంటేనే ఈరోజు హైదరాబాద్ తెలంగాణకి మనం విభజన చెందినాక హైదరాబాద్ అనేటటువంటి ఆ ప్రదేశము మన రాజధానికి ఉన్నటువంటి హైదరాబాద్ని తెలంగాణకి వెళ్ళిపోయింది. ఈరోజు భారతదేశంలో చెప్పుకోదగ్గ రాజధానిలో అతి పెద్ద రాజధాని ఈరోజు హైదరాబాద్. మరి అలాంటి రాజధాని మనం వదిలొచ్చినాము. వచ్చినాక పాపం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదిహేనులో అటు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిని, ఇంకా దేశంలో ఉన్న పెద్దల్ని, అప్పుడు కేసీఆర్ కూడా ముఖ్యమంత్రిగా ఉండి వచ్చి భూమి పూజ చేసి రాజధాని కట్టారు. మరి ఇంతలో పాపం చంద్రబాబు నాయుడు గారిని మరి రాష్ట్ర ప్రజలు స్వీకరించకుండా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అరే జగన్మోహన్ రెడ్డి వస్తాడు ఇంకా అద్భుతమైన పాలన చేస్తాడని చెప్పి ప్రజలందరూ కూడా ఇక్కడున్న వాళ్ళు చాలా వరకు పాపం మోసపోయి ఓట్లు వేసేసాం మనం. కానీ గుర్తు కేసీఆర్ లేదు అప్పుడు చాలా మంది మోసపోయి ఏదో జరిగిపోతుంది, అద్భుతాలు చేస్తాడు జగన్మోహన్ రెడ్డి, ఆ అద్భుతం ఇంకా మధుసూదన్ రెడ్డి ఇంకా అద్భుతాలు చేస్తాడని చెప్పి చాలా మంది పాపం మోసపోయి కాని గుర్తుకు ఓట్లు వేశారు, మధుసూదన్ రెడ్డి గెలిపించారు. ఏమైంది ఈరోజు శ్రీకాళహస్తి నియోజకవర్గం ఏ రకంగా తయారు, ఏ పరిస్థితిలో ఉంది? మనం అందరం కూడా ఆలోచించుకుందాం, ఆత్మపరిశీలన చేసుకుందాం. ఒక మంచి నాయకత్వాన్ని ఈ రాష్ట్రంలో రేపు ఎన్డీఏ ప్రభుత్వం వస్తా ఉంది, దేశంలో నరేంద్ర మోడీ గారి పరిపాలన వస్తుంది, మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం. ఈ రాష్ట్రంలో మనం అందరం కూడా చూస్తున్నాం, ఖచ్చితంగా బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీయే ఈ రాష్ట్రంలో అధికారంలోకి రాబోతా ఉంది, దీనికి ఎలాంటి సందేహం లేదు. అదే రకంగా ఇక్కడ కూడా ఇక్కడ కూడా శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి మన ఉమ్మడి అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి అత్యధిక మెజారిటీ కాళహస్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యే కాబోతున్నాడని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తాను. మీకందరూ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే మీరు మీ సంఘం నుంచి వచ్చి మేమందరం కూడా ముదిరాజ్ సంఘం అందరం కూడా ఏకతాటిపైకి వచ్చి మేము సుధీర్ రెడ్డి గారిని, అదేవిధంగా మన ఎంపీ వరప్రసాద్ గారిని గెలిపిస్తాము, మా మద్దతు తెలియజేస్తామని చెప్పి వచ్చిన మీ అందరికీ నేను ప్రతి ఒక్కరికి సభాముఖంగా ధన్యవాదాలు తెలుపు. మంచిది, ఎందుకంటే మార్పు మార్పు అనేది కనిపిస్తా ఉంది అన్ని అన్ని రకాలుగా, అన్ని కులాల్లో అందరూ కూడా అన్ని మతాల్లో కూడా మార్పు వచ్చేసింది. శ్రీకాళహస్తి మార్పు తీసుకొద్దాం. ఎందుకంటే గత గత పాలన బొజ్జల గోపాలకృష్ణ పరిపాలన కూడా చూసాం మనం.
మరి ఎక్కడ కూడా రౌడీజం, దోపిడీ, నా దొంగతనాలు ఏమైనా జరిగినాయా? ఎవరికైనా ఇబ్బంది జరిగిందా? ఉండదు. అలాంటి పరిపాలన రేపు సుధీర్ రెడ్డి నాయకత్వంలో కూడా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఉంటుంది ఉంటుందని చెప్పి ఈ సభాముఖం మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఇది పవిత్ర పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తి, మరి వారి దక్షిణ కాశీ మంది. మరి అలాంటి పుణ్యక్షేత్రంలో ప్రశాంతమైన వాతావరణం ఉండాలా, మంచి పరిపాలన ఉండాలా. ఈ రౌడీజాలకి, గూండాయిజాలకి, దోపిడీకి, ఆస్తులు పేరుకొని ఇవన్నీ కూడా పక్కన పెట్టి మనం మంచి పరిపాలన తీసుకుని శ్రీకాళహస్తి నియోజకవర్గాన్ని ముందుకు తీసుకోవాలి మీ అందరి సహాయ సహకారాలతో. మరి ఒక ఓటేమో కమలం గుర్తుకి, మొదటి ఓటు వస్తుంది ఎంపీ అభ్యర్థికి, రెండో ఓటు సైకిల్ గుర్తుకి సుధీర్ రెడ్డికి. వీళ్ళిద్దరికి వేసి బలపరిచి గెలిపించి మంచి తిరుపతి పార్లమెంట్ అభివృద్ధిగా శ్రీకాళహస్తి మంచి నియోజకవర్గ అభివృద్ధిగా మేమందరం కూడా తోడ్పాటు చేసి ఖచ్చితంగా ఈ యొక్క కాళహస్తి నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పాటు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరొకసారి ముద్రా సంఘం సంబంధించిన నాయకులందరూ కూడా పేరు పేరున నాకు ఈ అవకాశం మీ అందరూ కూడా మమ్మల్ని ఆహ్వానించిన ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్.